J P nine news కి స్వాగతం. మేడ్చల్ జిల్లా పీర్జాదిగూడ నగరపాలక సంస్థ పరిధిలోని సర్వే నెంబర్ ఒకటిలో వెలిసిన భారీ నిర్మాణాలు కూల్చివేస్తున్న అధికారులు, అడ్డుకున్న బీఆర్ఎస్ కార్పొరేటర్లు పోచయ్య, హరిశంకర్ రెడ్డి అరెస్ట్. ఇక సీలింగ్ భూమిలోని నిర్మాణాలు కూల్చేశాము అధికారులు. మాజీ ఎమ్మెల్యే మలిపెద్ది సుధీర్ రెడ్డిపై మండిపడ్డ పీర్జాదిగూడ మేయర్ జక్కా వెంకటరెడ్డి. ఫిర్జాదిగూడలోని కాంగ్రెస్ పార్టీ మేయర్ పదవి కోసం ఇలా ప్రజలను ఇబ్బంది పెడుతున్నారని ఆగ్రహం. తన అల్లుడు అమర్ సింగ్ ను మేయర్ చేయాలని, అక్రమాస్తులను కూడబెట్టుకోవాలనే కుట్రలో భాగంగానే ఈ కూల్చివేతలు. పైసా పైసా జమ చేసి ఇంటి స్థలాలు కొనుగోలు చేసి నిర్మాణాలు చేపడుతున్నాం. బాధితులు మా నిర్మాణాలకు హెచ్ఎండిఏ పీర్జాదిగూడ మున్సిపల్ నుంచి అన్ని అనుమతులు ఉన్నాయి. బాధితులు రెవెన్యూ శాఖ అధికారులు మా స్థలాలకు ఎన్ఓసి ఇచ్చారు. బాధితులు ఫిర్జాదిగూడలోని కాంగ్రెస్ బీఆర్ఎస్ కార్పొరేటర్ల మధ్య కొనసాగుతున్నటువంటి విభేదాలు ఉన్నాయి. బాధితులు కాంగ్రెస్ కార్పొరేటర్లు అధికారులపై ఒత్తిడి తీసుకొచ్చి మా నిర్మాణాలను కూల్చివేయిస్తున్నారని బాధితులు వాపోతున్నారు.
పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్లో పెద్ద చీకటి రోజు. మాజీ ఎమ్మెల్యే గారు సుధీర్ రెడ్డి గారు, మాజీ ఎమ్మెల్యే ఈయనే ఉంటాడు మా పక్కనే కాచవాని సింగారం. ఆయన పట్వారీ గురించి అన్నీ తెలుసు ఆయన. ఆయన హయాంలో ఈ యొక్క డిమాలిషింగ్ అనేది జరుగుతుంది ఈరోజు పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్లో. రామ్దాస్ గౌడ్ వాళ్ళ కోడల పేరు మీద, వాళ్ళ పేరు మీద ఈ ప్రాపర్టీ దాదాపు ఇరవై ఏళ్ళు ఉంటుంది. దానికన్నా ముందు ఎవరైతే పూర్తి సాలార్జంగ్ కంచె ఉందో ఆ అమర్ సింగ్ ఎవరైతే మేయర్గా ఇవాళ నా మీద కాంపిటీషన్కి వచ్చి ఆ మేయర్ కావాలని చెప్పి అక్రమ పద్ధతులు అనుకుంటుండో ఆయన వాళ్ళ మీద భూములే, వాళ్ళ తాతలో వాళ్ళ నాన్నలో ఇవన్నీ వాళ్ళ మీద భూములే. వాళ్ళు ఒకటో number ten eleven survey number మేము పదహారు ఎకరాలకు వెనకటనే కంచేసినాం. తర్వాత కేసీఆర్ గారి ప్రభుత్వం వన్ వన్ ఎయిట్ జీవో కింద రెగ్యులరైజ్ చేయమని జీవో కూడా ఇచ్చింది. వన్ కూడా సత్యనారాయణపురం సాయేశ్వరి కూడా వన్లో కూడా వాళ్ళు రెగ్యులరైజ్ చేయమని చెప్పి జీవో ఇచ్చినారు. కానీ అసలు ఇది ఎల్ఆర్ఎస్ టూ థౌజండ్ ఎయిట్లో అయింది, ఇవాళ కాదు నిన్న కాదు. రెండు వేల ఎనిమిదో సంవత్సరం అప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడే ఈ యొక్క ప్లాట్లని రెగ్యులరైజ్ చేయడం జరిగింది. టోటల్గా తెలంగాణ అంత ఎట్లా చేసారు, ఇక్కడ కూడా అంతే రెగ్యులరైజ్ చేశారు. అది కాకుండా మన బిల్డింగ్ పర్మిషన్లు కూడా రెవెన్యూ వాళ్ళే అప్పుడు ఇన్స్పెక్షన్ అథారిటీ ఉండే, రెవెన్యూ వాళ్ళు ఆర్ఐ గారు వచ్చి ఇన్స్పెక్షన్ చేసి ఇదంతా క్లియర్ ప్రాపర్టీ అని చెప్పి మన రెవెన్యూ వాళ్ళు కూడా వచ్చారు. కానీ సుధీర్ రెడ్డి రోజు పాపం ఈ రెవెన్యూ వాళ్ళు ఏం చేస్తారు, ఈ ఆర్డీఓ ఏం చేస్తారు, ఈ పోలీసు అధికారులు ఏం చేస్తారు. ఇక్కడ మా మాజీ ఎమ్మెల్యే కూడా ఉన్నాడు శని, అందరికి ఇక్కడ ఎంత అంటే అంత. ఇప్పుడు కూడా మా వాళ్ళు పోయి సుధీర్ రెడ్డి గారిని కలిస్తే ఆయన అంటాడట, కార్పొరేటర్ని ఫోన్ చేయమను, కార్పొరేటర్ని రమ్మనమను మా దగ్గరికి, ఆ పార్టీ మారితే కాంగ్రెస్ పార్టీ మారితే కనుక ఇబ్బంది లేదు అని చెప్పి అంటాడట. నిజంగా సిగ్గుచేటు, అంత అవసరమా సుధీర్ రెడ్డి గారు మీకు?
అంత దారుణమా? అంటే డిమాలిషింగ్ అంటే ఒక మేయర్ పదవి కోసం, మేయర్ పదవి ఎప్పుడు ఒకసారి నన్ను అడుగురు మీరు, కావాలంటే ఇమ్మీడియట్గా రిజైన్ చేసేస్తా నేను. ఏముంటుంది ఆడ? మేయర్ పుడితే పుడితే నేను మేయర్ కాలే, లేకపోతే రేపు చచ్చేటప్పుడు ఏమో మేయర్గా చావా నేను. మేయర్గా నేను దిగమంటే రెండు నిమిషాల్లో దిగిపోతా, ఏముంది, రిజైన్ రిజిగ్నేషన్ లెటర్ ఇస్తా, నీ అల్లుని పెట్టుకో, లేకపోతే నువ్వే పెట్టుకో, ఇక రోజు దోపిడీ చేసుకో. ఈ సత్యనారాయణపురంలో సాయి ఎవరొద్దన్నారు మిమ్మల్ని. ఆ కానీ ఈ పాపం అమాయకులైన చిన్న చిన్న వాళ్ళు నూట యాభై గజాలు లేకపోతే నూట ముప్పై గజాలు కొనుక్కొని వాళ్ళు ఏదో ఇల్లు కట్టుకుంటుంటే ఈరోజు కక్షపూరితంగా కార్పొరేటర్లు వస్తలేరని కొన్ని అమ్మిన కోఆప్షన్ రామదాస్ గౌడు ఎవరైతే పెద్ద మనిషి ఉండో నీ శిష్యుడే నీ దగ్గరనే ఉన్నాడు ఆయన. ఇది అమ్మిన జగదీశ్వర్ రెడ్డి గారు ఆ పక్కనే ఉన్నాడు కోఆప్షన్. ఈ కార్పొరేటర్కి ఎదురుగానే ఉంది మూడో డివిజన్ కార్పొరేటర్ మా పర్వతాపూర్ డివిజన్ అధ్యక్షుడు ఉండే బీఆర్ఎస్ పార్టీ. ఇవాళ వాడిని కూడా తీసుకున్నావు నువ్వు. తీసుకొని ఇంతమందిని నువ్వు వేసుకున్నాక, ఇంతమందిని నువ్వు ఇదైపోయినాక అయినా సరే నీకు దాహం జారతలేదా? ధనదాహం జారతలేదా? నీ అల్లుతోటి నాలుగు కోట్లు ఐదు కోట్లు ఖర్చు పెట్టిస్తున్నావట. అల్లుని మీ అల్లుని మా మీ అల్లుని నాయన చెప్తున్నావట, నీకెందుకు మూడు నెలల రెండు నెలల నీకు డబల్ పైసలు ఇస్తా, ఎక్కడ కాదు ఎక్కడ పోదు పీర్జాదిగూడలో అంతకంతకు వసూలు చేయి ఇస్తా అని చెప్పి చెప్తున్నాడు సుధీర్ రెడ్డి గారు. అది నీకు తగునా? ఒక్కసారి దయచేసి ఆలోచించాలి. నీకు ఇప్పుడు కలెక్టర్ గారిని నో కాన్ఫిడెన్స్ మోషన్ పెట్టి ఐదో తారీఖు నాడు యాక్చువల్గా ఉంటే ఐదో తారీఖు పన్నెండు పదకొండు గంటలకేమో నో కాన్ఫిడెన్స్ మోషన్ ఉంటుంది. పన్నెండు గంటలకు నా మీద ఒక ఫాల్స్ కేసు పెట్టి, false four twenty case F I R పెట్టి, ఆ ఎఫ్ఐఆర్ తోటి కలెక్టర్ తోటి చట్టంలో లేని అధికారాన్ని కలెక్టర్ వినియోగించుకొని ఆ కలెక్టర్ ఏమో నో కాన్ఫిడెన్స్ మోషన్ని పోస్ట్ పోన్ చేస్తారు ఆ ఫోర్ ట్వంటీ కేసు చేయాలని. ఆ ఫోర్ ట్వంటీ కేసులో కూడా ఏమైందయా ఏముంది అంటే నేను సంతకాల డెవలప్మెంట్ కోసం తీసుకున్నా, సంతకాల డెవలప్మెంట్ కోసం తీసుకొని మిస్రిప్రజెంట్ చేసి దాన్ని నేను నో కాన్ఫిడెన్స్ మోషన్ వాడుకున్నా అని చెప్పి ఒక ఇద్దరు ముగ్గురు కార్పొరేటర్లతోటి పెట్టించినాం. వాస్తవమే, నేను సంతకాల డెవలప్మెంట్ తీసుకుంటే నేను తెల్ల కాగితాల మీద తీసుకున్నా, లేకపోతే నేను మొదటగా వాళ్ళ సంతకం తీసుకున్నా, లేకపోతే వాళ్ళకి ఏమైనా చదువు రాదా, అన్నీ వస్తాయి కదా. చదువు వచ్చిన కార్పొరేటర్లే, చదువు వచ్చిన కార్పొరేటర్లే వాళ్ళే సంతకాలు పెట్టి ఒక ఆయన ఐదో సంతకం, ఒక ఆయన పదకొండో సంతకం, ఒక ఆయన పన్నెండు పద్నాలుగు మందిలా ఇట్లా సంతకాలు పెట్టారు. అది ఫామ్ ప్రిస్క్రైబ్డ్ ఫార్మేట్ పైనే, ప్రిస్క్రైబ్డ్ ఫార్మేట్ కాకుండా ఇంకేది లేదు. మరి కలెక్టర్ గారు అది చూసుకురా లేదా తెలియదు. ప్రిస్క్రైబ్డ్ ఫార్మేట్ పైన వేసుకుంటే సిగ్నేచర్స్ వెరిఫై చేసి అంతా వేసిన తర్వాత అంతా వేసినాకనే మీరు ఐదో తారీఖు డేట్ ఇచ్చారు కలెక్టర్ గారు. మరి మీకు కనిపించలేదా దాంట్లో సిగ్నేచర్లో? ఇక్కడ ఎస్టీ బస్ టూ థౌజండ్ ఎయిట్లో ఉన్న మున్సిపల్ యాక్ట్ ఏం చెప్తుందండి? At any cost, at any by any reason there should not be adjournment of no confidence motion. ఒకసారి డేట్ ఇచ్చినాక అని చెప్పున్నది. అయినా సరే చట్టాన్ని మీ చేతులకు తీసుకొని చట్టాన్ని మీ చేతులకు జిల్లా అధికారి అయి ఉండి, చదువుకున్న వాళ్ళు అయి ఉండి ఒక విచక్షణ కోల్పోయి మీరు ఒక అధికార పార్టీ సుధీర్ రెడ్డి చేసే తొత్తులకు ఈ సుధీర్ రెడ్డికి మీరు భయపడి మీరేమన్నా అక్రమం చేస్తున్నారా ఏం చేస్తున్నారా నాకు తెలియదు, కానీ ఈ ఈ మేడ్చల్ మాజీ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి గారు వారికి భయపడి మీరు ఇవాళ వారి వారి బెదిరింపులకు మీరు భయపడి కలెక్టర్ గారు మీరు కూడా ఆ నో కాన్ఫిడెన్స్ మోషన్ని దాని డేటు మీరు పోస్ట్ పోన్ చేశారు. మీరు ఇంత చదువుకున్నారు, జిల్లా మెజిస్ట్రేటే, మీరు జిల్లా మెజిస్ట్రేట్ అయితే ఇదా న్యాయం మీరు చేయాల్సింది కలెక్టర్ గారు. అట్లాగే ఈ రోజు కూడా నిన్న మా అడ్వకేట్ గారు మా వాళ్ళు మీ కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళిర్రు శనివారం రోజు. అప్పీల్ ఇస్తానికి వెళ్తే మీరేమన్నారు, అప్పీల్ తీసుకొని సోమవారం పదకొండు గంటలకు పదకొండున్నరకు రమ్మని చెప్పి మీరే టైం ఇచ్చారు. అట్లాగే కనీసం ఇన్వాల్వ్ వేద్దామని చెప్పి అప్పీల్ కోసం ఇన్వాల్వ్ వేస్తే కూడా ఇన్వాల్వ్ అధికారి కనీసం ఆ ఇన్వాల్వ్ తీసుకోలేదు. అంటే మీరు అప్పీల్కు మీ దగ్గరికి అప్పీల్ పోకుండా అప్పీల్ ఉంటే మీరు ఇది డిమాలిషింగ్ ఆపాల్సి వస్తుందని మీరు కావాల్సుకొని ఆ సుధీర్ రెడ్డికి, ఆ మేడ్చల్ మాజీ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డికి భయపడి మీ ఆయన తొత్తులై లేకపోతే కాంగ్రెస్ పార్టీ తొత్తులై మీరు మీరు కలెక్టర్ గారు ఆ కనీసం అప్పీల్ కూడా తీసుకోలే. మీరు ఇవాళ పదకొండున్నర టైం ఇచ్చారు. ఏం పదకొండున్నర లోపు మునిగిపోతుందా? ముప్పై నలభై ఏళ్ళ నుంచి ఇక్కడ రేకుల చెట్లు ఉండే, ఇక్కడ గోడౌన్ ఉండే రామదాస్ గౌడ్ది. మరి ఆ ముప్పై నలభై ముప్పై ఏళ్ళ నుంచి లేనిది ఇవాళ వచ్చింది. ఇంకోటి మీకు కరెక్ట్ సబ్జెక్ట్ చెప్పాలి. అసలు ఈ పంచాయతీ అంతా.